రే అబ్బాయి, నీకు ఆఫీసుకి టైం కాలేదట్రా, దాంతో ఆడుతూ కూర్చున్నావు.
ఇవాళ రమ్యకి స్కూల్కి సెలవట్నా.
దానికి సెలవు అయితే నీకేమైందిరా?
ఈరోజు డాడీ ఫుల్ గా నాతోటి ఉండి ఆడుకోవాలి.
విన్నారుగా సుప్రీంకోర్టు ఆర్డరు, ఇక ఈ ఆర్డర్కి తిరుగులేదు.
ఎందుకుంటుంది? తల్లి లేని పిల్ల, పెళ్ళాం లేని తండ్రి. ఇప్పుడు గారాబంగానే చూసుకుంటాడు. రేపు ఆ సవత్తల్లి వచ్చాక మారకుండా ఉండాలి.
చచ్చా, అయ్యగారు అటువంటి గారు, ఆయన సచ్చినా మారరు.
నా సర్వీసులో ఎంతమందిని చూడలేదు. వచ్చే పెళ్ళాం కొత్తది, ఉన్న కూతురు పాతది. రేపు ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రుళ్ళు గడిచాక ఈ పిల్ల చోట తల్లిదవుతుంది. ఈ తల్లి లేని పిల్ల ఖచ్చితంగా తండ్రి లేని పిల్ల అవుతుంది.
అమ్మా, పెళ్లి కుమార్తె తీసుకురండి. ఇదేమిటి పాప ఎక్కడ కూర్చుంది? పాప లేమ్మా.
నేను లేవను, నేను మా డాడీ పక్కనే కూర్చుంటాను.
నువ్వు ఇక్కడ కూర్చోకూడదమ్మా.
నేను ఇక్కడే కూర్చుంటాను.
ఏమండి, ఎవరైనా వచ్చి పాపను తీసుకెళ్ళండి కాస్తంత.
అమ్మా రమ్య, మన ఇద్దరం వెళ్ళి అక్కడ కూర్చున్నాను రా.
నేను రాను, నేను డాడీ పక్కనే కూర్చుంటాను.
చెప్పిన మాట వినాలి తప్పమ్మా.
నేను రాను, నేను రాను, నేను రాను.
రా.
మీరు కూర్చోండి అమ్మా.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఇక్కడున్నావా? ఏం చేస్తున్నావమ్మా? నీ పేరేమిటి?
రమ్య.
చాలా బాగుంది.
నీ పేరేంటి?
అమ్మ.
ఎవరికి?
నీకే.
మా అమ్మ చచ్చిపోయింది.
అందుకే నేనొచ్చాను.
నువ్వు నా కోసం రాలేదు, మా డాడీ కోసం వచ్చావు.
మీ డాడీ నీకోసమే నన్ను తీసుకొచ్చారు.
అయితే నువ్వు నాకు పిన్నివి అవుతావు.
తప్పమ్మా, పిన్ని అనకూడదు, అమ్మా అని పిలవాలి.
ఏ?
అలా పిలిస్తేనే నాకు ఆనందం. ఏది అమ్మా అని పిలు.
పిన్ని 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 పిన్ని.
బాధపడకు, కాస్త పెంకి పిల్ల. అది నిన్ను పిన్ని అని పిలిచినా కూడా నువ్వు మాత్రం దానికి అమ్మవే కావాలి.
ఏం నువ్వు అనేది?
ఇంతకాలం ఈ సవత్తల్లి తల్లి కాలేదు గనక మన రమ్యమ్మని కన్న బిడ్డలా చూసింది. ఇప్పుడు ఆ సవత్తల్లి ఓ బిడ్డకి తల్లి అయింది. ఇంక ఈ బిడ్డ సవతి బిడ్డే గాని సొంత బిడ్డ కాదు కదా.
రమ్య, నీతో ఆడుకోవటానికి చెల్లై కూడా వచ్చింది. చూడు ఎలా ఉందో, బాగుందా?
బాగోలేదు, అస్సలేమి బాగోలేదు.
రమ్య, ఊహా, చూడండి మీకేం తీసుకొచ్చానో.
హాయ్ బొమ్మలు.
ఇద్దరు చెరొకటి తీసుకోండి.
నా బొమ్మ భలే బాగుంది.
నీ బొమ్మ ఎలా ఉంది రమ్య?
నాకది కావాలి. నేనివ్వను, డాడీ నాకిచ్చారు. నాకదే కావాలి. నేనివ్వను, ఈ బొమ్మ నాది, నేనివ్వను.
తప్పమ్మా, అక్క నీకంటే పెద్దది కదూ, తను అడిగితే ఇవ్వనని చెప్పకూడదు. ఇచ్చే. తర్వాత కార్యక్రమం బహుమతి ప్రధానోత్సవం. ఈ సంవత్సరం ఉత్తమ విద్యార్థినిగా మొదటి బహుమతి గెలుచుకున్నది 6th class student baby Ooha.
Best of luck.
Thank you sir.
రెండో బహుమతి బేబీ రమ్య.
నో, నాది సెకండ్ ప్రైజ్ కాదు, first prize.
Ramya, behave yourself. ఇది జడ్జిల నిర్ణయం.
ఆ నిర్ణయం తప్పు, ఫస్ట్ ప్రైజ్ నాకే రావాలి. I'm always first.
Ramya, అలా చేయకుండా వచ్చి సెకండ్ ప్రైజ్ తీసుకో.
నో, నేను తీసుకోను, నాకు అక్కర్లేదా సెకండ్ ప్రైజ్. అక్క, ఫస్ట్ ప్రైజ్ నువ్వే తీసుకో, సెకండ్ ప్రైజ్ నేను తీసుకుంటాను.
Best of luck.
Thank you sir.
వాహ్, క్యా సీన్ హై.
వావ్, ఫిగర్ అదిరింది గురు.
పిల్లంటే ఇలా ఉండాలి.
వావ్,
పిచ్చ పర్సనాలిటీరా.
అవునరా, ఈ బ్యూటీ గాని బ్యూటీ కంటెస్ట్కి వెళ్ళుంటే సుస్మితా సేన్, ఐశ్వర్యరాయ్ అవుట్.
ఏంట్రా అన్నారు?
మీరు కానీ అందాల పోటీకి వెళ్ళుంటే సుస్మితా సేను, ఐశ్వర్యరాయ్ అవుట్ అన్నాను.
Thank you. ఏ ఆగు, ఇవ్వు తాతయ్య,
ఇవ్వనరా, నేను ఇవ్వను. నేను ఇవ్వనంటే ఇవ్వనంతే.
ప్లీజ్ తాతయ్య ఇవ్వు. ఇవ్వు, చెప్పిన మాట వినకపోతే తొడపసం పెట్టేస్తాను.
నువ్వు తొడపాసం పెట్టినా సరే, గోడకుచ్చి వేయించినా సరే, గుంజీలు తీయించినా సరే, ముందు నేను చదవకుండా మాత్రం ఇవ్వను.
నేను సూర్య సీరియల్ ఒక్కటి చదివిచ్చేస్తాను రా తాతయ్య.
నేను ఆ సూర్య సీరియల్ ఒక్కటే చదివిచ్చేస్తానే అమ్మమ్మ.
ఇదిగో సీరియస్ గా చెప్తున్నాను, ఇస్తావా ఇవ్వవా?
నేను సిన్సియర్ గానే చెప్తున్నాను, ఇవ్వనంటే ఇవ్వను.
తాతయ్య తాతయ్య,
అరే ఏమైందమ్మా? ఏమైందిరా? ఏమైంది?
కాలు ఇరిగిపోయింది తాతయ్య.
ఏది చూడండి. అబ్బే విరగలేదమ్మా, బెణికినట్టుంది.
బెణకాలేదు తొణకలేదు, ఇదిగో బుక్ నా చేతిలోకి వచ్చింది.
అమ్మ దొంగ, ఎంత నాటకం ఆడావు నిన్ను.
లేకపోతే నాతో పెట్టుకుంటావా?
ముసలమ్మ ఆగు ముసలమ్మ.
ఏంటి కుర్రాడా?
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఇష్టపడేది సూర్య రచనల్నా సూర్యాన్నా?
సూర్య రచనల్ని.
అలా అయితే సీరియల్ 36వ పేజీలో ఉంది, డైరెక్ట్ గా అక్కడికే వెళ్ళిపో. 30వ పేజీ మాత్రం చూడకు, అక్కడ అతని ఫోటో వేశారులే.
ఏ సూర్య ఫోటో వేశారా?
అదేంటి ఇప్పుడేగా నేను ఇష్టపడేది సూర్య రచనల్ని, సూర్యాన్ని కాదు అన్నావుగా మరి.
ఓ ముసలోడా.